ఇంట్లో అందరూ కలిసి టిఫిన్ చేస్తూ ఉండగా ఇక భవానీ రేవతిని పిలిచి, ఆ తింగర పిల్లని పిలువు రేవతి, రాత్రి కూడా భోజనం చేయలేదు కదా, తనకి ఆకలి వేస్తుందేమో పాపం అని అంటూ ఉండగా ఇక ముకుందేమో, మీరేం తన గురించి టెన్షన్ పడక్కర్లేదు అత్తయ్య, మురారి తన్ని రాత్రి బయటికి తీసుకువెళ్ళి వాళ్ళిద్దరూ కూడా కడుపు నిండా తినేసి వచ్చారు అనేసి అంటూ ఉండగా, ఏంటి ముకుందా నువ్వు చెప్పేది అని భవానీ అంటుంది. ఇక ఈ మాటలన్నీ కూడా పరోక్షంగా పక్కన నుండి వింటున్న మురారి అలానే కృష్ణ అక్కడికి వస్తారు. అవును పెద్దమ్మ, నేను రాత్రి కృష్ణని బయటికి తీసుకువెళ్ళాను అనేసి చెప్తూ ఉంటాడనమాట మురారి.
అయితే నీకు ఈ ఇంట్లో నా మాట అంటే లెక్కలేదన్నమాట అనేసి భవానీ అంటూ ఉండగా ఇక మురారి ఏమో, అయ్యో అదేం కాదు పెద్దమ్మ, ఎంతైనా తను నా భార్య కదా, తను అలా ఆకలితో ఉండడం తట్టుకోలేకపోయాను, నేను కూడా ఏమీ తినకుండా ఇద్దరం బయటికి వెళ్ళి భోజనం చేసాం. అయినా పెద్దమ్మ, కృష్ణ రాత్రి లేటుగా రావడానికి ఒక రీజన్ ఉంది. ఆ గౌతమ్ ఇక్కడ డ్రాప్ చేసినందుకు తనకి thanks చెప్పాలి, అంతేగాని అనుమానించకూడదు పెద్దమ్మ. కృష్ణ అలా చేసినందుకు నాకైతే తన మీద ఏ కోపం లేదు అనేసి అంటూ ఉండగా ఇక ఆ మాటలకు భవానీ నోరు ఒక్కసారిగా మూత పడిపోయినట్లు అయిపోతుంది. ఇక ఇదంతా జరుగుతూ ఉండగా మరొక వైపు ఏమో నందు మెట్ల మించి కింద పడిపోతూ కృష్ణ కృష్ణ అనేసి అరుస్తూ ఉంటుందన్నమాట. ఇక అందరూ కూడా తన దగ్గరికి వెళ్ళి చూసేసరికి నందు నోట్లోంచి నురగ వస్తూ ఉంటుంది. ఇక కృష్ణ తనని చూసి ఏసీపీ సార్ వెంటనే మన హాస్పిటల్కి వెళ్ళాలి అనేసి అనగానే ఇక అందరూ నందుని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటారు. కృష్ణ పనిచేసే హాస్పిటల్కి తీసుకువెళ్ళగానే ఇక నందుని చెక్ చేయడానికి గౌతమ్ తన ఫేస్ కనపడకుండా మాస్క్ అనేది కవర్ చేసుకుని నందుని చెక్ చేయడానికి వస్తాడు. నందు ఫ్యామిలీ అంతా అక్కడే ఉండటంతో ఇక గౌతమ్ తను దొరికిపోతాడేమో అనేసి వీళ్ళందరినీ బయటికి పంపించేయండి అని చెప్తాడు. ఇక వాళ్ళంతా బయటికి వచ్చేసిన తర్వాత ఇక తను నందును చూస్తూ ఇలా బాధపడుతూ ఉంటాడు. నందు, మీ ఫ్యామిలీ అంతా కూడా నువ్వు గతం మర్చిపోవడానికి టాబ్లెట్స్ ఇస్తున్నారు, అవి రియాక్షన్ అవడానికే నేను కృష్ణకు చెప్పి వేరే టాబ్లెట్స్ రాయాల్సి వచ్చింది, ఈ విషయం కృష్ణకు కూడా తెలియదు పాపం అనేసి నందుకి చెప్తూ నిన్ను ఎలా అయినా సరే మామూలు మనిషిని నేను చేస్తాననేసి బాధపడుతూ ఉంటాడు గౌతమ్. ఇక అప్పుడు అక్కడ కృష్ణను పిలిచి, కృష్ణ ఈ టాబ్లెట్స్ రాస్తున్నాను, మీ ఇంట్లో వాళ్ళతో ఏమీ చెప్పొద్దు అనేసి చెప్పేసరికి ఇక కృష్ణ ఏమో, అసలే మా ఇంట్లో వాళ్ళందరూ నా మీద చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు ఈ అబద్ధాన్ని కూడా కవర్ చేయాలంటే ఎలా గౌతమ్ సార్ అనేసి అంటూ ఉండగా ఇక గౌతమ్ ఏమో, రేపు అన్ని ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది కృష్ణ, నువ్వేం టెన్షన్ పడొద్దు, నువ్వు నేను చెప్పినట్లు చేయి అనేసి గౌతమ్ అంటూ ఉంటాడు కృష్ణతో. నందు రూమ్ నుంచి కృష్ణ బయటికి రాగానే ఇంటి సభ్యులంతా కూడా కృష్ణ మీద చాలా కోపంగా ఉంటారు. ఇక భవానీ ఏమో, నా కూతురు విషయంలో కలగజేసుకోవద్దంటే విన్నావా, ఆ టాబ్లెట్స్ బలవంతంగా వేయించావు నువ్వే, ఇప్పుడు నా కూతురికి ఈ గతి రావడానికి నువ్వే కారణం, ఇప్పుడు ఏం చేద్దాం కృష్ణ అనేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది భవానీ. అత్తయ్య, నందు ఇంటి దగ్గరికి వచ్చిన కాడి నుంచి కూడా నాకు ఒక చెల్లెల్లాగా చూసుకున్నాను, తను ఇలా ఉండడం నాకు కూడా బాధగానే ఉంది. కానీ నన్ను నమ్మండి అత్తయ్య, నేనేమి తనకి చెడు చేయాలని ఎప్పుడూ అనుకోలేదు అనేసి అంటూ ఉండగా ఇక ప్రసాద్ ఏమో అంత పెద్ద సీనియర్ డాక్టర్స్ చెప్పేది వినకుండా నువ్వు చెప్పే మాటలు వినాల్సి వచ్చింది, ఏం చేస్తాం, నీకు మురారి అంత అలసి చేశాడు అనేసి మురారిని కూడా అంటూ ఉంటారు అందరూ. ఇక మురారి ఏమో కృష్ణ అబద్ధం చెప్పిందే అనుకుందాం పెదనాన్న, కానీ నందు కూడా చెప్తూ ఉండేది కదా తనకి సూదులు పొడుస్తున్నట్టుంది, నరాలు లాగుతున్నాయి అనేసి, అది కూడా మనం కన్సిడర్ చేయాలి కదా, కృష్ణని అందరూ అంటే ఎలా, వెయిట్ చేద్దాం ఏం చెప్తారో డాక్టర్ అనేసి అంటూ ఉండగా ఇక అందరూ కూడా ఏం మాట్లాడరు అనమాట. ఇక నందుని హాస్పిటల్లో ఉండే అందరూ ఇంటికి రాగానే ఇక ముకుంద ఆ ట్యాబ్లెట్స్ని నెట్లో సెర్చ్ చేసి అవి మంచి ట్యాబ్లెట్స్ కాదని, అవి వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని ప్రూఫ్లతో సహా భవానీకి చూపిస్తుందన్నమాట. ఇక అవి చూసి కృష్ణ కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న భవానీ ఏమో కృష్ణని, ఇక నువ్వు శాశ్వతంగా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి నీకు అర్హత లేదు అనేసి అంటూ ఉండగా ఇక ఇంటి సభ్యులంతా ఏం మాట్లాడరు. మురారి కూడా ఏమీ మాట్లాడనమాట. ఎందుకంటే అక్కడ కృష్ణ తప్పు అనేది కనపడిపోతుంది కదా. గౌతమ్ కూడా కృష్ణకి ఒక రకంగా మోసమే చేశాడు చెప్పాలంటే. తనకి జరిగిన విషయం చెప్తే బాగుండేది. కృష్ణ ఆఖరికి అందరి ముందు తప్పు చేసిన దానిలాగా నిలబడిపోతుంది. ఇక ఇదంతా చూస్తున్న ముకుంద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మురారి కృష్ణ ఇంట్లో నుండి వెళ్ళిపోకుండా ఆపుతాడా, లేదంటే కృష్ణతో పాటు కలిసి తను కూడా బయటికి వెళ్ళిపోతాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching this video.